భాష మాట్లాడడం. కొరింథీలకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 11 నుండి 16 వరకు. నేటి వాక్యం: మనుష్యజ్ఞానము నేర్పు మాటలతో గాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చియే మేము బోధించుచున్నాము. కొరింథీలకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం. మా నలుగురు పిల్లల్లో ఒక్కొక్కరిది ఓ భిన్న వృత్తి. మాకు ఓ సంఘ కాపరి, ఓ నర్సు, ఓ ఎలక్ట్రానిక్స్ రూపకర్త, ఓ వాణిజ్య స్థిరాస్తి వ్యవహారాల కంపెనీలో సెక్రటరీ ఉన్నారు. ఒక్కో పిల్లవాడు తన వృత్తిలో సఫలం కావడానికి ఓ ప్రత్యేక పదజాలం నేర్చుకోవాల్సి వచ్చింది. సఫలురైన క్రైస్తవులు పరిశుద్ధాత్మకు సంబంధించిన పదజాలం నేర్చుకొని దానిని ఉపయోగిస్తారు. వారికి నీతిమంతులుగా తీర్చబడుట, పరిశుద్ధీకరించబడుట, దత్తపుత్రత్వము, పాప పరిహారం, ఏర్పరచబడుట, ఆత్మావేశము మొదలైన పదాలకు అర్థం తెలుసు. దేవుని పదజాలాన్ని అర్థం చేసుకోవడం ద్వారా వారు దేవుని వాక్యాన్ని, వారి పట్ల దేవుని చిత్తాన్ని గూర్చిన గ్రహింపులోనికి వస్తారు. అయినప్పటికీ సంఘ సభ్యులు సిద్ధాంత బోధ చేయకండి, మా హృదయాలను వెచ్చబరిచి మాకు ప్రోత్సాహాన్నిచ్చే సందేశాలు ఇవ్వండి అనడం నేను విన్నాను. అవి దేనిపై ఆధారపడ్డ ప్రసంగాలు? అవి బైబిల్ సిద్ధాంత బోధపై ఆధారపడకపోతే అవి చేయగలిగింది ఏమీ లేదు. కానీ సిద్ధాంత బోధ ఎంతో నిరుత్సాహంగా ఉంటుంది అంటూ ప్రజలు ఫిర్యాదు చేస్తుంటారు. బైబిల్ బోధించినట్టు బోధిస్తే అలా ఏమి ఉండదు. సిద్ధాంత బోధ ఉద్వేగభరితమైంది. బైబిల్ను అధ్యయనం చేయగలగడం, పరిశుద్ధాత్ముడు దేవుని లోతైన సంగతులు మనకు బోధింపనివ్వడం ఎంత పులకరింపజేస్తుందో. కొరింథీలకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. ఈ పదాల్లో ఒకదాన్ని ఎంచుకొని దాని అర్థమేమిటో వివరించండి. అది మీ జీవితంలో ఎలా ఉద్వేగభరితంగా ఉందో కూడా వివరించండి. నీతిమంతులుగా తీర్చబడుట, పరిశుద్ధీకరించబడుట, దత్తపుత్రత్వము, పాప పరిహారం, ఏర్పరచబడుట, ఆత్మావేశము.
ఆమేన్.